Hi friends, welcome to my channel. ప్రెగ్నెంట్ అయిన మీనా ప్రభావతి చంప పగలగొట్టి బయటికి గెంటేస్తున్న సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి పుట్టినరోజని రేపు నువ్వు రోహిణికి ఇష్టమైన వంటలన్నీ కూడా వండాలి అని మీనాకి చెప్తూ ఉంటుంది ప్రభావతి. అయితే రోహిణి పుట్టినరోజు మీకు బాగా ఇంపార్టెంట్ అయితే మీ చేతులతోనే వండి మీ కోడలికి మీరే వడ్డించొచ్చు కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావేంటి అని అనగానే, మరేంటత్తయ్య మీ రోహిణికి ఇష్టమైన అన్నీ కూడా వండాలని చెప్తున్నారు, మరి నాకు కూడా పని ఉంటుంది కదా అని అంటూ ఉంటే, నీకేం పని ఉంటుంది, ఆ పూలు అమ్ముకోవడమే కదా, నువ్వు రేపొద్దున్నే లెగిచి రోహిణికి ఇష్టమైన వంటలన్నీ వండుతున్నావు, మళ్ళీ నీ భర్తకి లేనిపోని చాడీలు చెప్పి మళ్ళీ నా మీదకి ఉసిగొల్పకు, చెప్పినట్టు చెయ్యి అని అంటూ ప్రభావతి అయితే ఏదో వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా శృతి వినేసి రవి దగ్గరికి వెళ్ళి శృతి అయితే అంటూ ఉంటుంది, ఏంటి రవి కనీసం మీ అమ్మకి జాలి కూడా లేదా అని అడుగుతూ ఉంటుంది రవిని. ఏమైంది, మా అమ్మ నిన్నేమీ అనదు కదా అని అంటూ ఉంటే, మీ అమ్మ నన్నేమీ అనదు, కానీ పాపం మీనాని ఎందుకు అన్ని చిత్రహింసలు పెడుతుంది. రేపు రోహిణి పుట్టినరోజని రోహిణికి ఇష్టమైన వంటలన్నీ పొద్దున్నే వండేయాలని మీనాకి ఆర్డర్ వేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో తెలియడం లేదు, అంత డబ్బు మనిషి ఏంటి మీ అమ్మ అని అంటూ ఉంటుంది శృతి అయితే. మా అమ్మ గురించి తెలిసిందే కదా, కొత్తగా మాట్లాడుకునేదేముంది అని అంటూ ఉంటే, లేదు రవి, అసలు అంకులు మాత్రం అత్తయ్యని అలాగా ఏం చేసినా సరే వదిలేస్తున్నారు, అలా వదిలేబట్టే ఇలాగా అత్తయ్యకి భయం లేకుండా మీనాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అదే మావయ్య గారు కంట్రోల్లో పెట్టుంటే ఈ పాటికి ఆంటీ సరైపోయేది అని శృతి అయితే అంటూ ఉంటుంది. ఇదంతా కూడా సత్యమైతే వినేస్తాడు. ఇక వినేసి ఇక సత్యమైతే కోపంగా గదిలోకి అయితే వెళ్తాడు. వెళ్ళిన తరువాత అసలు ఏమనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి, మీనాని రోహిణికి ఇష్టమైనవన్నీ కూడా వండమని ఏదో హోటల్లో పనిచేసే పనమ్మాయిలాగా పనమ్మాయికి ఆర్డర్ ఇచ్చినట్టు ఇస్తున్నావు అని అనగానే, తప్పేముందండి, రోహిణి పుట్టినరోజని చెప్పి తనకిష్టమైన వంటలు వండమన్నాను, వంట చేసేది అదే కదా అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటలకి ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు సత్యమైతే. చూడు ప్రభా, ఇక నీ పద్ధతిని మార్చుకోకపోతే భరించడం నా వల్ల కాదు. నువ్వు డబ్బులున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా చూడడం బాగా అలవాటైపోయింది. గుర్తుపెట్టుకో, నువ్వు కోటీశ్వరాలువి కాదు, ఒక డ్రైవర్ భార్యవి, అది గుర్తుపెట్టుకో. నీకు కూడా డబ్బులేమీ కోట్లలో మూలుగుతులేదు. అలే మీనా తిరగేసి నిన్ను అడిగితే ఏం చేస్తావు నువ్వు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే మౌనంగా ఉండిపోయి ఆ మీనా నా మీద ఈయనకి బాగా ఎక్కించినట్టుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే మీనా అయితే నిద్ర లేవదు. వంటగదిలో మీనా లేకపోయేసరికి ఇక ప్రభావతి అయితే మీనా ఎక్కడుందని చూస్తూ ఉండగా మీనా అయితే సోఫాలో పడుకొని ఉంటుంది. ఏయ్ లే పైకి, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? అంటే రాత్రి నేను వంట చేయమని చెప్పానని చెప్పి ఇప్పుడు నువ్వు ఇలాగ వెలుగొచ్చేదాకా పడుకుంటున్నావు కదా. రాత్రి మీ మావయ్యకి నువ్వేం చెప్పావు? రోహిణికి ఇష్టమైన వంటలు అత్తయ్య వండమని నన్ను హింసిస్తున్నారని చెప్పావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను అసలు మావయ్యతో ఏమీ కూడా చెప్పలేదత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే సత్యమైతే ఏంటి నువ్వు అసలు ఏమనుకుంటున్నావో? రాత్రి మీనా నాకు ఇవన్నీ చెప్పిందనుకుంటున్నావా అని అనగానే నాకు ఎవ్వరూ కూడా చెప్పలేదు, నేను విన్నాను. శృతి నీ గురించి ఇలాగే మాట్లాడుతుంది రవితో. మీ అమ్మ ఎందుకు డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా చూస్తుంది, డబ్బు మనిషి అని శృతి రవితో అంటూ ఉంటే నేను విని అప్పుడు నిన్ను మందలించాను. మీ నాన్నకి మీ అమ్మకి భయం చెప్పడం కూడా రావడం లేదు అని నన్ను హేళన చేస్తూ మాట్లాడింది శృతి. అందుకనే నీ మీద కోపాన్ని చూపించాను అని అంటూ ఉంటాడు సత్యమైతే. మరి ఇప్పుడు చెప్పాను కదా, ఎవరు నాకు చెప్పారో ఎవరి వల్ల తెలిసిందో అని, పిలు శృతిని కూడా ఇలాగే తిట్టు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే శృతి ఏదో తెలియకంది అని అంటూ ఉంటుంది ప్రభ. నువ్వు డబ్బు మనిషివని నా కళ్ళ ముందే నిరూపించేస్తున్నావు కదే, ఛీ అని ప్రభావతిని అసహించుకుంటాడు. ఇంతలో మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక సత్యమైతే వెంటనే బాలుకైతే ట్రిప్పుకి వెళ్ళిన బాలుకి ఫోన్ చేస్తాడు. బాలుకి ఫోన్ చేసి, రే బాలు, మీనా కళ్ళు తిరిగి పడిపోయిందిరా, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే వస్తున్నాను నాన్న అని బాలు పరుగు పరుగున వస్తాడు. మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. శృతి మాత్రమే మీనాని పట్టుకొని ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి మాత్రం పక్కనే నుంచొని ఉంటారు. ఏంటి నాన్న ఇది, ఇంటి కోడలు స్పృహ తప్పి పడిపోతే కనీసం అత్తయ్యగా దగ్గరికి తీసుకునే ఇది కూడా లేకపోయిందా మీ భార్యకి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి అయితే అది పని తప్పించుకోవడానికి నాటకం ఆడుతుంది, నాటకం ఆడే వాళ్ళ మీద జాలి అవసరం లేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటలకి బాలు అయితే నాటకాలు ఆడేది ఎవరో, మోసాలు చేసేది ఎవరో అందరికీ తెలుసు అని రోహిణి వంక చూస్తూ అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి, ఇదేంటి మోసం చేసేవాళ్ళెవరు, నాటకాలు ఆడేవాళ్ళెవరు అంటూ బాలు నా వైపు చూస్తున్నాడు, నా గురించి కానీ బాలుకి నిజం తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తరువాత హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు మీనాని బాలు. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక చెకప్ చేసి డాక్టర్ అయితే తను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు మీనా ఇంటికైతే వస్తారు. వచ్చాక సత్యమైతే ఏమైందిరా, మీనా ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్ ఏమన్నారు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక డాక్టరు మీనా ప్రెగ్నెంట్ అని చెప్పింది నాన్న, నువ్వు తాతవి కాబోతున్నావు అని బాలు అయితే ఎంతో ఆనందపడుతూ చెప్తాడు. అది విని సత్యం, శృతి, రవి ముగ్గురు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ప్రభావతి, రోహిణి మాత్రం షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి, ఇది ప్రెగ్నెంట్ అయ్యిందా, అయితే మా అత్తగారు ఆస్తంతా దీనికే వస్తుందిగా అని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. మీనా నాకన్నా ముందే ప్రెగ్నెంట్ అయితే ఇప్పుడు నేను కడుపు తెచ్చుకునే వరకు కూడా నా చేత పుల్ల మామిడికాయలు తినిపించేస్తూనే ఉంటుంది మా అత్తగారు అని అనుకుంటూ రోహిణి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఆ డాక్టర్కి అంతా కరెక్ట్గా చెప్పిందా అని అడుగుతూ ఉంటే అవును మాతావతి నిజంగానే చెప్పింది, పాపం ఆస్తి పోతుందని నీలో భయం పట్టుకుంది కదా అని అంటూ ఉంటాడు బాలు. నేను వచ్చేసాను అని సుశీల అయితే వచ్చేస్తుంది. ఇక సుశీల రావడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సుశీల వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా ఇదేంటి, ఇప్పుడే కదా వార్త తెలిసింది, అప్పుడే ఎలా ఊడిపడ్డారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి వార్త తెలిసేది, నేనేదో నా కొడుకుని కుటుంబాన్ని చూడ్డానికి వచ్చాను, వార్త తెలియడం ఏంటి అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే అంటే మీకు బాలు ఫోన్ చేయలేదా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. బాలు నాకేమీ ఫోన్ చేయలేదే, ఏరా బాలు ఏంటి సంగతి అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే సత్యం అయితే మీనా ప్రెగ్నెంట్ అమ్మా అని సత్యం అంటాడు. ఆ మాట విని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది సుశీల. నిజంగా ఈ శుభవార్త వినాలని నేను ఇప్పుడు ఊరికి వచ్చినట్టున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకో కానీ ఆస్తిపత్రాలు తీసుకువెళ్దామని ఈసారి ఆస్తిపత్రాలు కూడా తీసుకొచ్చాను. ఒకవేళ మీనా గుడ్ న్యూస్ చెప్పడానికి సిద్ధంగా ఉంది కదా, అందుకే నా మనసుకు కూడా అలా అనిపించుంటుంది. అమ్మా మీనా, రేపే రిజిస్ట్రేషన్ చేయించుకుందాము, ఇదిగో ఈ ఆస్తి మొత్తం ఇక నీ బిడ్డకే అని అంటూ ఉంటుంది సుశీల. అదెలా కుదురుతుందండి, ఇంకా మిగతా వాళ్ళు ఏమైపోతారు, మీరు ఇలా పెట్టడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదే రోహిణికి వస్తే ఇలా అంటావా నువ్వు, రోహిణికి వస్తూ నేను రోహిణికి ఆస్తిస్తుంటే నువ్వు ఇలా మాట్లాడతావా అని సుశీల అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే అంటే అది అని అనగానే ఎవరు అవునన్నా కాదన్నా నేను మాట మీద నిలబడతాను, ఇప్పుడు నేను చెప్పినట్టే మీనాకి ఆస్తిని రాస్తాను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది.
సుశీల అయితే అది విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈవిడికేమన్నా మతిపోయిందా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఇక రోహిణిని ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, చూసారా అత్తయ్య, అసలు ఇది ఎక్కడ అన్యాయమో, అమ్మమ్మ గారు ఆస్తి మొత్తం మీనాకి ఇవ్వడం ఏంటి అని రోహిణి అడుగుతూ ఉంటే, అసలు ఆ మాట నువ్వెలా అనగలుగుతున్నావు, ముందు నువ్వే ప్రెగ్నెంట్ అవ్వాలని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయ్యో అత్తయ్య, ప్రెగ్నెంట్ అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? ఇప్పుడు వరకు మీ అబ్బాయి సాధించింది లేదు, సంపాదించింది లేదు. నేను కూడా ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నాను. మనోజ్ ఇప్పుడిప్పుడే ఫర్నిచర్ షాప్ పెట్టి పైకొస్తున్నాడు. ఈ సమయంలో పిల్లలంటే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఆస్తి మొత్తం మీనా పేరు మీద ముసలావిడి రాస్తూ ఉంటే చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక రోహిణి అయితే ఒక పని చేద్దాం అత్తయ్య, మీనా ప్రెగ్నెంట్ని పోగొట్టేద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి. అవును రోహిణి, నువ్వు చెప్పింది నిజమే, మీనా ప్రెగ్నెంట్ పోగొట్టేస్తే ఈ రిజిస్ట్రేషన్ లోపే మీనా ప్రెగ్నెంట్ పోవాలి, అప్పుడు మీనాకి ఒక్క రూపాయి కూడా ఆస్తి దక్కదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రభావతి రోహిణి పద వెళ్ళా పనిలో ఉందాము, టాబ్లెట్లు తీసుకొద్దాము అని ఇద్దరు కూడా బయటికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే శృతి అయితే వాళ్ళని ఆపుతుంది. ఇక శృతి ఆపి అంటూ ఉంటుంది శృతి అయితే, ఎక్కడికి వెళ్తున్నారంటీ అని అడుగుతూ ఉంటే, మేమెక్కడికి వెళ్తున్నాము, బయట పనుండి వెళ్తున్నాము అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏం పని? మీనా కడుపులో ఉన్న బిడ్డని చంపే పనా? ఇద్దరు ఆడవాళ్ళు అయ్యుండి మరొక ఆడదాని కడుపుని పోగొట్టాలని అంత నీచమైన ఆలోచనని ఎలా ఆలోచించారా అంటే? అసలు మీరు ఆడవాళ్ళేనా? నలుగురు పిల్లల్ని కన్నారు, అమ్మతనమేంటో మీకు తెలీదా? చిచ్చి, ఇంత దారుణమా అని శృతి అయితే ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. ఏంటి రోహిణి, అత్తయ్యకి ఏం చెప్పావు? మీనా ప్రెగ్నెంట్ని పోగొట్టాలని చెప్పావా? నువ్వు కూడా ఆడదానివేనా? నీకు అమ్మ మనసే లేదా? ఆ రోజు చింటూని అంతలా ప్రేమగా తల్లిలాగా చూసుకున్నావే, నీలో మాతృత్వం ఉందనుకున్నాను, కానీ నీలో ఉంది స్వార్థం తప్ప మాతృత్వం కాదు అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం అందరూ కూడా వస్తారు. ఇక సత్యం అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు శృతిని. అవును మావయ్య, వీళ్ళిద్దరూ అమ్మమ్మ గారు ఇచ్చే ఆస్తి మీనాకి ఎక్కడికి వెళ్ళిపోతుందో అని, మీనా పేరు మీద అమ్మమ్మ గారు ఎక్కడ రాసేస్తారో అని మీనా ప్రెగ్నెంట్నే పోగొట్టాలని ఎంతో నీచమైన ఆలోచన చేశారు వీళ్ళిద్దరూ అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక ప్రభావతిని అడుగుతూ ఉంటుంది సుశీల, ఏంటి ప్రభావతి, ఇన్ని రోజులు ఏదో డబ్బు కోసం నువ్వు ఏదైనా చేస్తావనుకున్నాను, కానీ చివరికి ఇంతకి దిగజారిపోతావని అనుకోలేదు అని అంటూ ఉంటుంది సుశీల. మొట్టమొదటిసారి నిన్ను కోడలుగా చేసుకున్నందుకు ఎంతో సిగ్గుపడుతున్నాను. నీలాంటి కోడలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని సుశీల అంటుంది. లేదమ్మా, ఇన్ని రోజులు ఏం చేసినా భరిస్తూ వచ్చాను. సరేలే, తనను తను మార్చుకుంటుంది, సర్దుకుంటుంది అనుకున్నాను. కానీ ప్రభావతి హద్దులు దాటేసింది. ఇక ఇది నా భార్యగా ఉండే హక్కుని కోల్పోయింది అని ప్రభావతిని బయటికి గెంటేస్తాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నా మాట వినండి, ఇంకెప్పుడు ఈ తప్పు చేయను అని అంటూ ఉంటే, అది కాదు మావయ్య అని అనగానే, కోడలు అయిపోయావమ్మా, లేకపోతే మీనా ప్రెగ్నెంట్ని పోగొట్టాలని మీ అత్తయ్యకి సలహా ఇచ్చిన నిన్ను కూడా మెడపట్టుకుని బయటికి గెంటేసేవాణ్ణి అని సత్యం రోహిణి కూడా షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.